సుందరాయ శుభాంకాయ మంగళాయ మహోజసి సింహశైల నివాసాయ స్త్రీ శుభాయం కదా శ్రీ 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 వరాహలక్ష్మి సింహస్వామివారి సన్నిధానంలో పుష్యశుద్ధ త్రయోదశి మంగళవారం ఆర్ద్ర నక్షత్రం జనవరి ఇరవై మూడో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు గారు వారు దానికి తగిన విసులు చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన విసులు చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పునిషత్ పారాయణం జీవోప్రబంధ సేవాకాలం అయిన తర్వాత ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం పురాణం క్షేత్ర మహాత్మ్యం వరాహ పురాణం శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగు వేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాత్మర్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు ఎనిమిది గంటలు సృష్టి నుంచి ప్రపంచ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహానివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నివృత్నలు చేయడం జరుగుతుంది ఆర్ద్రాపయుక్తమైనటువంటి ఆస్థాన సేవ కాలం ఈ సమయంలో ఉంటుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవరా ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది